Shri Sathya Sai జిల్లా కదిరి నియోజకవర్గం తనకలు మండలం సిజిప్రాజెక్టు ట్రైబల్ గురుకుల రెసిడెన్షియల్ బాలికల పాఠశాలలో తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం మెగా పీటీఎం కార్యక్రమంలో పాల్గొన్న కదిరి శాసనసభ్యులు కందికుంట వెంకట ప్రసాద్ మరియు మాజీ ఎమ్మెల్యే ఎంఎస్ పార్థసారథి మరియు మండల నాయకులు, ఎన్డీఏ కూటమి సభ్యులు, తల్లిదండ్రులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది.
పిల్లలు మీరు ఆర్గనైజింగ్లో మీరు కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతారు. పిల్లల్ని ఇక్కడ వేదిక మీద పిలిచి ఎవరినో రెడీ చేసినారు, పేపర్ పట్టించి. ఆ అమ్మాయికి మీరు మైక్ పంపినారు. ఆల్రెడీ బయట పక్కన కోరస్ స్టార్ట్ చేసేసింది. కోరస్ స్టార్ట్ చేసినాక మీరు మైక్ పంపించిన తర్వాత కూడా ఆ అమ్మాయి కన్ఫ్యూజన్లో ఉంది, ప్రజెన్స్ ఆఫ్ మైండ్ లేదు. మనుషులు జీవితాల్లో ప్రభావవంతమైనటువంటి వ్యక్తులుగా, పిల్లలు ప్రత్యేకించి వినండి, ప్రభావవంతమైనటువంటి వ్యక్తులుగా ఎప్పుడు ఎదగలుగుతారంటే మొదటిగా సమయపాలన ఏ రకంగా ఉండాలా, సమయాన్ని సద్వినియోగం ఏ రకంగా చేసుకోవాలా, దానికంటే ముందు విద్యా బుద్ధులు అనేది సంగ్రహణ శక్తిని పెంచుతాయి. మనిషి అందరికీ కూడా తెలివితేటలు ఇచ్చుంటాడు, కానీ చదువుకున్నటువంటి వాళ్ళ ఆలోచన విధానం ఒక విషయాన్ని గ్రహించుకోవడంలో సంగ్రహణ శక్తి అనేది చదువుకోనోడి కంటే చదువుకున్నోడికి మెరుగ్గా ఉంటాయి. దానికని విద్య అవసరం, సంస్కారం కోసం అవసరం, భవిష్యత్తు పట్ల ఒక నమ్మకాన్ని ఏర్పరచుకోవడం కోసం చదువు అవసరం. అంతే స్థాయిలో వీటన్నిటితో పాటు మారినటువంటి కాలానికి అనుగుణంగా మీరందరూ ఒకసారి ఆలోచన చేస్తే వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది మొదలైంది. వాస్తవమా? మీకు ఎంతమంది పిల్లలు తెలుసు వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే? ఎంతమందికి తెలుసు పిల్లలకి? అధ్యాపకులకి ఎంతమంది తెలుసు? ఎవరన్నా గారు చెప్పండి అమ్మా, what is work from home?